దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 92వ కీర్తన 13 నుండి 15 వచనం వరకు చదువుకుందాం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. దేవునికి స్తోత్రం. మరి అద్భుతమైన మాటలు, జీవముతో కూడిన మాటలు, శక్తితో కూడిన మాటలు, అధికారముతో కూడిన మాటలు, మన జీవితాలను కట్టే మాటలు, మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు చేసే మాటలు యేసు క్రీస్తు ప్రభువారి మాటలు. మరి శ్రద్ధగా వినాలని కోరుతున్నాం. దేవుడు మాట్లాడుతున్న మాట చూడండి. యెహోవా మందిరములో నాటబడిన వారంటున్నాడు. అంటే దేవుడు మనని ఒక చెట్టుతో పోల్చాడు. ఒక చెట్టును చూడండి, ఒక చోట నాటినప్పుడు అది ఏమవుతుందంటే అది ఫలిస్తుంది. అంటే దేవుని మందిరములో ఎప్పుడైతే నువ్వు నాటబడుతుంటావో లోక సంబంధమైన పద్ధతులు, ఆచారాలు, లోక సంబంధమైన జీవితాలు జీవించలేవు. మొదటిది. రెండవది, ఏ మందిరములో వెళ్తున్నావో ఆ మందిరములో నాటబడుతూ సార్వత్రిక సంఘములో ఒక అంగముగా పెరుగుతున్న నీవు వర్ధిల్లెదవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒక చెట్టును చూడండి, ఒక చోట నుండి తీసి మరొక చోట, మరొక చోట, మరొక చోట పెట్టామనుకోండి, అది ఏమవుతుందంటే చనిపోతుంది, బ్రతకదు. బ్రతకదు కాబట్టి ఆ చెట్టు ఫలము ఇవ్వలేదు. అందుకే నాడు క్రైస్తవ కుటుంబాలలో ఒక్క మందిరంలో స్థిరంగా ఉండకపోవడం, ఒక మందిరంలో నాటబడిన వారుగా ఉండకపోవడం. ఎక్కడికైనా వెళ్తాం, ఎక్కడైనా దేవుడే కదా, ఎక్కడైనా వాక్యమే కదా. కరెక్టే, ఎక్కడైనా దేవుడు, ఎక్కడైనా వాక్యమే. నీ కొరకు ప్రయాసపడుతున్న దైవ సేవకులను గుర్తిస్తున్నావా? నీ కొరకు కన్నీరు కారుస్తూ రాత్రనక పగలనక మీ ఇంటికి వస్తూ, వ్యాధులు ఉన్నప్పుడు, సమస్యలు బాధలు ఉన్నప్పుడు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థిస్తూ వారిని గుర్తిస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే రెండవది అన్నాడు, దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు అంటున్నాడు. చూడు, అంటే ఎప్పుడైతే నువ్వు నాటబడతావో, నాటబడుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు వర్ధిల్తావు. కానీ దుష్టుని నిన్ను పెకిలించాలని చూస్తాడు. నీ ఒక వృక్షంలాగా నాటబడ్డప్పుడు వాడు నిన్ను పెకిలించలేడు. ఎందుకంటే స్ట్రాంగ్ అవుతావు నువ్వు. వాక్యంలో ఎదుగుతావు, ప్రార్థనలో ఎదుగుతావు, మంచి సహవాసం కలిగి నీవు ఉంటావు. అప్పుడు నీవు నాటబడ్డావంటే వాడు నిన్ను పెకిలించలేడు. రెండవది ఏం చేస్తావంటే వర్ధిల్లుదురు అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మాట్లాడుతున్నాడు, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. నాకు దేవుడు ఆశ్రయముగా ఉన్న దేవుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై. చూసారా, చెడుతనం లేదండి, ప్రసిద్ధి చేయుటకై ఏమంటున్నాడు? వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టు చుందురు, సారము కలిగి ఇంకా పచ్చగా నుందురు. ఎంత అద్భుతము చూడు. ముసలితనమందు ఏం చేస్తారట? ఇంకా చిగురు పెడతారట. చూడండి, ఇప్పుడు యవనస్తులే ఏమవుతున్నారు? బలహీనలైపోతున్నారు. యవనస్తులే బలహీనలైపోతున్నారు. కానీ దేవుని వాగ్దానం చూడండి, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెడతారట. ఎప్పుడైతే నీవు దేవుని మాట మీద నాటబడతావో, దేవుని మాట నీ హృదయంలో బలముగా నాటబడుతుందో, ఒక చెట్టు ఏ రీతిగా స్ట్రాంగ్గా ఉంటుందో, ఎండకు, వర్షానికి, గాలికి, చలికి అది తట్టుకొని ఫలాలు ఇస్తుందో, నీవు కూడా దుష్టుడు నిన్ను ఏమీ చేయలేడు. అప్పుడు నువ్వేమవుతావంటే ఫలిస్తావు. చెట్టు చిగురించినట్టుగా నీవు కూడా చిగురించి అభివృద్ధి పొందుతావు. మోషేను చూడండి, 80 సంవత్సరాలప్పుడు సేవకు పిలిచాడు దేవుడు. కానీ 120 సంవత్సరాలు వచ్చినా కూడా ఆయన దృష్టి అంటే ఆయన కనుదృష్టి మందగిలేదు, ఆయనలో ఉన్న సత్తువ అంటే శక్తి తగ్గలేదు. ఎందుకో తెలుసా? ఆయన దేవునికి లోబడ్డాడు. ఈ పాప అల్పకాల పాప భోగమును అనుభవించలేదు. క్రీస్తు ప్రజలతో నిందను అనుభవించాడు. క్రీస్తుకు సాక్షిగా జీవించాడు. యేసుక్రీస్తు నమ్మకంగా జీవించాడు. మరి నువ్వు అలా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు ఎంత నమ్మకంగా జీవిస్తావో అంత వర్ధిల్లుతావు. ఎంత యథార్థంగా జీవిస్తావో అంత అభివృద్ధి పొందుతావు. ఎంత విశ్వాసంతో కలిగి ఉంటావో ముసలితనం వచ్చినా కూడా నువ్వు ఇంకా చిగురు పెడతావు. సారము కలిగి చూడండి, భూమి సారవంతమైన భూమి అయితే పంట ఏమవుతుంది? పండుతుంది. లేదా సౌడు భూమి అయితే పంట రాదు, గుర్తుంచుకోండి. అలాగే నీ హృదయం కూడా సారవంతంగా ఉండాలంటే దాన్ని శుభ్రం చేసుకోవడం, ప్రార్థన చేసుకోవడం, వాక్యాన్ని చదవడం, వాక్యాన్ని ధ్యానించడం, కీర్తనలు పాడడం, దేవుని స్తుతించడం, దేవుని ఆరాధించడం, ఇవన్నీ చేస్తున్నప్పుడు నీ హృదయాన్ని శుభ్రపరచుకుంటావు, నీ హృదయాన్ని శుద్ధి చేసుకుంటావు. ఎప్పుడైతే చేస్తావో నీవు చిగురు పెడతావు, నీవు సారం కలిగి పచ్చగానుంటావు. నీవు ఎప్పుడైతే చిగురు పెడతావో నీ కుటుంబం కూడా ఆశీర్వించబడుతుంది. నీవు ఎప్పుడైతే వర్ధిల్తావో నీ కుటుంబం కూడా వర్ధిల్తుంది. నీవు ఎప్పుడైతే వర్ధిల్తావో నీ సంఘము కూడా వర్ధిల్తుంది. మరి తీర్మానం చేసుకుందాం. ఈ వాక్య ప్రకారంగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు అయ్యా. మీరు ప్రభా ముసలితనం ఇంకా చిగురు పెట్టుదురని సెలవిచ్చావు. ఒక చెట్టు చిగురు పెట్టి ఎలా ఫలిస్తుందో నీవు కూడా అలా ఫలించి నేను నిన్ను అభివృద్ధి పరుస్తానని నువ్వు చేసిన వాగ్దానం బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీ మందిరంలో నాటబడే వారమై మీ ఆవరణములో వర్ధిల్లే వారంగా ఉండడానికి కృప చూపమని అడుగుతున్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మమ్మలను వర్ధిల్ల చేయమని, మమ్మలను చిగిరింప చేయమని, మేము సారం కలిగి పచ్చగా ఉండే మీ కృపను మాకు దయచేయమని, ఇంకా వినబోతున్న వారిని కూడా అలాంటి జీవితం వారికి అనుగ్రహించమని, మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.